హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి మహానైవేద్యం చేసి వినాయకునికి పెట్టి పూజ చేసుకుంటారు కదా, అదేవిధంగా మేము కూడా మహానైవేద్యం చేసి స్వామివారికి పెట్టి పూజ చేసుకున్నాము. ఆ మహానైవేద్యం ఎలా ప్లేట్లో పెట్టుకొని స్వామివారికి పెట్టుకోవాలో అనేది ఇప్పుడు చూపిస్తాను. నచ్చితే మీరు కూడా అలాగే పెట్టుకోండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో అరిటాకు వేసుకోవాలి. తర్వాత మనం చేసిన ప్రసాదాలన్నీ పెట్టుకోవాలండి. మేము ఏమేమి చేసామనేది ఇప్పుడు చూపిస్తాను. కుడుములు, ఉప్పు కుడుములు, తర్వాత వచ్చేసి సుకీలు, వడలు, ఉండ్రాళ్ళు, మోదకాలు. స్వామివారికి మోదకాలు అంటే కూడా చాలా ఇష్టం అండి. అవి ఎలా చేసుకోవాలనేది కూడా నేను వీడియో తీసి మన ఛానల్లో పెట్టున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. తర్వాత ఉడికించిన శనగలు కూడా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది మహా నైవేద్యం కదండి, కాబట్టి అన్నము, పచ్చడి, తాలింపు, ముద్దపప్పు, అందులోకి నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత పులిహోర. ఈ పులిహోర కూడా వచ్చేసి చింతపండు పులిహోర కాదండి, నిమ్మకాయ పులిహోర చేసి పెట్టాము. మీకు ఏది ఇష్టపడితే ఆ పులిహోర చేసి పెట్టుకోండి. తర్వాత ముద్దపప్పులో నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి సాంబారు, రసము, నెక్స్ట్ వచ్చేసి పాయసము. ఇలా అన్నీ చేసి ఈ మహా నైవేద్యాన్ని స్వామివారికి పెట్టి పూజ చేసుకోవాలి. మేమైతే ఇవన్నీ చేసి స్వామివారికి పెట్టాం. కానీ మరీ మహా నైవేద్యం అంటే ఇవన్నీ చేసి స్వామివారికి పెట్టనవసరం లేదండి. మనకి ఎంత శక్తి ఉంటే అంతవరకు చేసి పెట్టి పూజ చేసుకున్న ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వినాయక చవితి రోజు ఇలా ప్రసాదాలు చేసి మహానైవేద్యంగా స్వామివారికి పెట్టి పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. జై గణేష, జై జై గణేష.